గ్రామ పంచాయతీలో వివిధ రకాల పారిశుద్ధ్య పనులు చేస్తూ గ్రామాన్ని ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా ఉంచుతున్న కార్మికులకు గత సంవత్సరం డిసెంబర్లో గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు కూడా ఒక్క కార్మికునికి కూడా జీతాలు వచ్చింది లేదు. జీతాలు రాని పరిస్థితులలో వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకునేది అంటూ ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి అయితే వచ్చారు. వారితో మాట్లాడదాం. వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, అసలు వాళ్ళకు వాళ్ళ డిమాండ్లు ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సిఐటియు నాయకుడు, మీ పేరేంటన్నా?
నా పేరు కొప్పుల శంకర్, సిఐటి జిల్లా జాయింట్ సెక్రటరీ, గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని.
అసలు ప్రభుత్వం గత డిసెంబర్లో ప్రకటించినప్పటికీ గ్రీన్ ఛానల్ ద్వారా పారిశుద్ధ కార్మికులకి వేతనాలు చెల్లిస్తామని చెప్పింది. అప్పుడు పారిశుద్ధ కార్మికులు కూడా ఎంతో ఆనందంతో మాకు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించారు అన్నట్టుగా మీరు సంబరాలు కూడా జరుపుకున్నారు. సో ఇప్పుడు జీతాలు రావడం లేదు అంటూ ఈరోజు మీరు కలెక్టర్ దగ్గరికి వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చారు. అసలు ఏంటి ఆ పరిస్థితి, ఏం జరుగుతుంది?
వాస్తవానికి స్వయంగా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు సీతక్క గారే ప్రకటించడంతో మా ఏదైతే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది మొత్తం కూడా సుమారు 1420 మంది అందరికీ కూడా ఒక సంతోషం వ్యక్తమైంది. కానీ ఎందుకంటే వచ్చే జీతం కూడా ప్రతి నెల 10వ తారీఖు లోపు ప్రభుత్వం నేరుగా జీతాలు వేస్తుందంటే కనీసం గ్రామ పంచాయతీ సఫాయి కార్మికునికి ఒక గౌరవం అనేది ఉంటుందని చెప్పేసి మేము సంతోషపడ్డాం. కానీ ఆ సంతోషం అనేది ఆవిరాశలు అది మాటల వరకే పరిమితమైందని చెప్పేసి ఈరోజు ఇప్పటికే ఆ ప్రకటన చేసి 3 నెలలు దాటుతుంది. ఒక పక్క అంతకుముందు చెక్ల ద్వారా వేతనం ఇచ్చేది, ఇప్పుడు కింది స్థాయిలో కార్యదర్శులను కానీ ఎంపీడీఓలను కానీ ఎంపీఓలను అడిగితే మీకు ప్రభుత్వమే నేరుగా వేతనాలు ఇస్తుంది, మా వద్ద ఏం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అక్కడ అధికారులు ఇవ్వకుండా, పంచాయతీ నుండి ఇవ్వకుండా ఇటు ప్రభుత్వం ఇస్తుందా అంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక్క నెల కూడా అనా పైసా అకౌంట్లలో వేయలేదు. దీనివల్ల కూరగాయలకు, పాల ప్యాకెట్లకు, మహిళా సంఘాల చిట్టీలకు కూడా అనేక ఇబ్బందులై ఇవాళ మా ఇండ్లలో మహిళలు కానీ వాళ్ళు బిడ్డలు కొడుకులు పనిచేస్తే అప్పులు తెచ్చుకొని మేము తిని గ్రామాలను శుభ్రం చేసే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరుకునేది పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని, కమిషనర్ గారిని వేడుకుంటున్నాం. ఈరోజు మా రాష్ట్ర యూనియన్ పిలిపించింది. దానిలో భాగంగానే కరీంనగర్ జిల్లా కమిటీ యూనియన్ పక్షాన కలెక్టర్ గారికి వచ్చి మరి రిప్రజెంటేషన్ ఇద్దామని వచ్చినాం. ఎలక్షన్ డ్యూటీ మీద ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడమే కాకుండా 6వ తారీఖు నాడు కూడా అన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యే గారులకు కూడా మొరపెట్టుకుంటాం. వారు ఎందుకంటే ఇప్పుడు వచ్చే బడ్జెట్ సమావేశాలనైనా మాకు జీతాలు పంచాయతీ కార్మికులు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులు మారడం లేదని బాధపడుతున్నారు. ఆ ఇచ్చే అరకొర జీతం 9,500 అది ఎందుకు కూడా సరిపోనటువంటి పరిస్థితి. మరి దాన్ని కూడా 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు కూడా ఈ జిల్లాలో పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి.
అంటే మొన్నటి ఒక ప్రకటనలో జనవరి 2025 జనవరి 1వ తారీఖు నుంచి మీకు గ్రీన్ ఛానల్ ద్వారా మీకు జీతాలు చెల్లిస్తామని చెప్పారు కదా, అంటే జనవరి 1 నుంచి మీకు రావడం లేదంటున్నారు.
జనవరి అంతకుముందు గతంలో నవంబర్ డిసెంబర్ బాపతి చెక్కులేసి ట్రెజర్లో ఎస్టీఓలో ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామాలలో క్లియర్ అయినాయి, మెజారిటీ గ్రామాలలో అవి అయిపోయినాయి. సరే, ఇక మిగతా జనవరి నుండి ఏదైతే మంత్రి గారు ప్రకటించారో డిసెంబర్ 24లో మంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి. కానీ జనవరి 2025 నుండి మాకు వేతనాలు వస్తాయని మేము ఆశించినాం. అది ఎక్కడ కూడా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. దాని మీద దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం.
సో ఇది ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే దాదాపు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఈరోజు?
మేము ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్ ఈ రోజు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున అందరం కదలకుండా ఏదైతే మండలానికి అధ్యక్ష కార్యదర్శులు జిల్లా కమిటీ సభ్యుల వరకే ఒక 15 మంది రావడం జరిగింది. జమ్మికుంట, ఇల్లంతకుంట, హుజురాబాదు, కరీంనగర్ రూరల్ అంటే ఈ ఉన్న 15 మండలాల నుండి మేము మండలానికి ఒక్కరిద్దరమే మాత్రమే వచ్చినాం. కాబట్టి ఇప్పటికైనా మా సమస్య పరిష్కరించాలని మేము కోరుతున్నాం.
సో ఇక్కడికి ఇంకా చాలామంది వచ్చారు. పెద్దాయన ఒకసారి ఇటు రావా? పెద్దాయన, నువ్వు ఎంత వయసు ఉంటావు?
నేనా? అప్పుడు ఏం లెక్క నాకేం చిన్న పిల్ల.
తెలియదు, వయసు గుర్తు లేదు. సో నువ్వు ఎక్కడ పని చేస్తావు, ఏం పని చేస్తావు?
మర్రంపల్లిలో సఫాయి పని చేస్తా.
సఫాయి పని చేస్తావు. నీకు ఎన్ని రోజుల నుంచి వేతనం రావట్లేదు?
ఇవాటి వరకు ఈ నెల కాడ నుంచి 5 నెలల జీతం రావాలి నాకు.
5 నెలల నుంచి శాలరీ రావట్లేదా?
వస్తలేదు.
మరి ఎట్లా పూట గడుస్తుంది?
ఇక ఈయన అన్న బాకీ సాకో చేసుకొని తింటాను. ఇంకేం అప్పుడు
అప్పులు చేసుకుంటున్నారు. అడిగితే ఏమంటున్నారు?
అడిగితే అంటాను మేడే అంటాను అంటే ఇగో ఆ నుంచి వస్తాయి, ఆ నుంచి వస్తాయి, మా ఇలా బడ్జెట్ లేదని చెప్తాను.
మరి ఇల్లు గడిచేది ఎట్లా?
గ్రామ పంచాయతీలో బడ్జెట్ లేదని చెప్తాను.
అదే మీరు మా ఇల్లు ఎట్లా గడుస్తుంది అని చెప్పి మీరు అడగలేదా?
అడిగితే వస్తాయి అని అంటాను, చెయ్యాలే వస్తాయి అని అంటాను, అదే పాట పాడతాను అంతే, చెయ్యాలే వస్తాయి, తెచ్చుకొని తినండి.
ఓకే, ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నేనా జీతం అది వరకు నెల నెలకి ఇచ్చేది, ఇక ఇప్పుడు ఇస్తలేరు అసలే.
నెల నెల కంటే ఏ తారీఖులలో ఇచ్చేది?
ఫస్ట్కి ఇస్తే మళ్ళీ ఫస్ట్కి ఇచ్చేది.
ఫస్ట్కి ఇచ్చేది. కానీ ఒక 6 నెలల నుంచి మాత్రం మీకు వేతనాలు ఏం రావటం లేదు.
లేదు.
సో మీరు వేతనాలు రావాలని కోరుకుంటున్నారు. సో ఇది మీరేం చేస్తారు?
మరి 3 నెలల జీతాలు రాక 4 నెలలు దీంతో.
ఎక్కడ చేస్తారు, ఏం చేస్తారు?
హుజురాబాద్, సిరసపల్లి, pump driver.
Pump driver.
Pump driver.
So మీకు ఎప్పటి నుంచి జీతం రావడం లేదు?
మాకు 12 నెలల నుంచి 4 నెలలు దీంతో.
12 నెలల నుంచి శాలరీ రావట్లేదు. సో ఇది ఓకే. మీరేం చేస్తారా?
నేను ఎలక్ట్రీషియన్ చేస్తాను.
ఎలక్ట్రీషియన్. అదే గ్రామ పంచాయతీ. ఎక్కడి గ్రామ పంచాయతీ?
గ్రామ పంచాయతీ జమ్మికుంట మండలం.
జమ్మికుంట. మీకు ఎన్ని రోజుల నుంచి వేతనాలు రావటం లేదు?
2 నెలల నుంచి, జనవరి నుంచి రావాలి.
రావటం లేదు.
సో ఇది పరిస్థితి. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళకు ఒకరికి 6 నెలలు, ఒకరు 4 నెలలు, ఒకరు. మీరేం చేస్తారు?
నేను ఫిట్టర్, ఇరుకుల్ల, కరీంనగర్ రూరల్ మండల్, ఇరుకుల్ల.
ఫిట్టర్ చేస్తారు. ఎక్కడ? ఇక్కడ ఇరుకుల గ్రామ పంచాయతీ, ఇరుకుల, దృశ్యాడు ఇరుకుల. అంటే మీకు ఎప్పటి నుంచి, ఎన్ని రోజుల నుంచి శాలరీ రావట్లేదు?
మాకు జనవరి ఫిబ్రవరికి అంతే, 2 నెలలు.
జనవరి, ఫిబ్రవరి. అంటే ఇది ఇంకా మార్చి నెల కాబట్టి ఇంకా ఈ నెలతో కలిపితే 3 నెలల నుంచి రాలేదు. సో ఇంకా మీరు అధ్యక్షుడు, మీ పేరేంటన్నా?
రాచర్ల మల్లేశం జిల్లా అధ్యక్షుని.
ఓకే అన్న. అంటే మీరు ఎక్కడైనా చేస్తారా లేదంటే?
మేము శంకరపట్నం గ్రామ పంచాయతీలో నేను జవాన్గా పనిచేస్తున్నాను గత 40 ఏళ్ళ బట్టి. మా మండల పరిస్థితి కానీ, ఈ జిల్లా వైజ్గా 16 మండలాల పరిస్థితి కానీ చాలా కార్మికులకు జీతాలు ఎక్కడైనా ప్రతి నెల అనేది లేదు. 3 నెలలకు ఒకసారి 4 నెలల జీతాలు ఉంటే 2 నెలల వేసుడు, 2 నెలలు ఉంటే 1 నెల ఇచ్చుడు, అది కూడా ప్రతి తేదీన కాకుండా ఎప్పుడో వేయడం జరుగుతుంది. తర్వాత ఇతర మాకు ఏంటి సభ్యులు కొబ్బరి నూనె, బెల్లము ఇలాంటి వస్తువులు కూడా, పనిముట్లు కూడా సరిగా మాకు ఇవ్వడం లేదు. మా అన్ని ఏరియాలలో, అన్ని మండలాల్లో కూడా
అంటే ఈ పారిశుద్ధ కార్మికులకి మీకు నెల నెల ప్రభుత్వం నుండి ఎలాంటి వస్తువులు వస్తాయి?
మాకు చెప్పులు, సంవత్సరానికి 2 జతల బట్టలు, నెలకు చెప్పులు, కొబ్బరి నూనె, సబ్బులు, బెల్లము వగైరా ప్రతి నెల మాకు ఇవ్వాలి. సంవత్సరానికి 2 డ్రెస్సులు సిబ్బంది డ్యూటీ బట్టలు ఇవ్వాలి.
అంటే ఇవన్నీ మీకు సకాలంలో అందుతున్నాయా మరి?
ఇప్పుడు గత 5-6 సంవత్సరాల బట్టి, 3 సంవత్సరాల బట్టి కూడా ఎవరు ఇవ్వడం లేదు.
అంటే ప్రభుత్వం నుంచి రావడం లేదా, వచ్చినాయి ఎవరైనా?
లేదు లేదు, ప్రభుత్వం నుంచే, గ్రామ పంచాయతీ నుంచే సర్పంచులు ఉన్నప్పుడు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు స్పెషల్ ఆఫీస్ వ్యవస్థ వచ్చింది, ఇప్పుడు కూడా అవి అనేటివి ఇస్తలేరు మాకు.
సో మీరు ఎప్పుడైనా అడిగారా మరి?
మేము ప్రతి నెల జీతాలతోటి అడుగుతాను, అడిగితే ఇప్పుడైతే జీతాలు తీసుకొని తర్వాత కొడతాం, తర్వాత ఇస్తాం అని.
అంటే ఒక పారిశుద్ధ పనులు చేసి మీకు ఆరోగ్యాన్ని కూడా రక్షించుకునేందుకు ఇవన్నీ వస్తువులు, బెల్లం, సో ఇలాంటివి మీకు ఇస్తూ ఉంటారు కదా. సో లేకపోతే
అవి ఎక్కడా జరుగుతలేదు, ఇవ్వడం జరుగుతలేదు అసలు. జీతాలే కనీస వేతనాలు లేవు
సో మీరు ఏం కోరుకుంటున్నారు మరి?
మాకు. ఖచ్చితంగా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇతర అయితే ఏవైతే ఉన్నాయో ఇంకా పిఎఫ్ కానీ ఏ సౌకర్యం
పిఎఫ్ఎస్ఐ మీకు గతం నుంచి లేదా?
అస్సలే లేదు. మా గతం నుంచి గత 40 ఏళ్ళ బట్టి కూడా లేదు, ఇంతవరకు కూడా లేదు. అది కల్పించాలి మాకు.
సో ముఖ్యంగా ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది బకాయి వేతనాలు చెల్లించాలి, వేతనాలకు ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలి, గ్రీన్ సిగ్నల్ ద్వారా, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లించాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇంకొకటి, గ్రామ పంచాయతీలు ఏం చేస్తారు?
మోరీలు తీస్తాము, గడ్డి చెక్కుతాము, రోళ్ళు ఉడతాము. జీతాలు అనేవి చక్కగా లేవు.
ఎక్కడ ఏ విలేజ్లో చేస్తారు మీరు?
వెళ్ళిపోతారం.
ఎల్లబోతారం. ఎన్ని రోజుల నుంచి రావడం లేదు మీకు?
ఇప్పుడు 4 నెలలే రాక
మరి ఎట్లా గడుస్తుంది ఇల్లు, ఎట్లా గడుస్తుంది?
ఇక అప్పులు తెచ్చుకొని తింటున్నాం. ఇక బాగా గోస అవుతుంది. ఇత్తం ఇత్తం అంటారు, వస్తారు కార్యదర్శులు పోతాండ్రు, డబ్బులు లేవు అంటారు గ్రామ పంచాయతీలో.
సో ఇది పరిస్థితి. ఎందుకంటే సకాలంలో వేతనాలు రాకపోతే కుటుంబం ఎట్లా వాళ్ళ పిల్లల్ని ఎట్లా పోషించుకుంటుంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఇక్కడ మీరు డిమాండ్స్ ఏదైతే పెట్టారో గ్రామ పంచాయతీ సిబ్బందికి బకాయిలు వెంటనే చెల్లించాలి, ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని చెప్పి, సో ఇది అంటే గతంలో దీని బడ్జెట్ వివరాలు ఎట్లా ఉండేది?
ఇప్పుడు గతంలో వాస్తవానికి పార్ట్ టైం జాబ్ లెక్క వీళ్ళకు 3000, 1500, 2000 అట్లా ఉండేది. ఏదైతే అనేక పోరాటాల సందర్భంగా 2018లో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు 33 రోజులు సమ్మె చేసిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మల్టీపర్పస్ జీవో తీసుకొచ్చింది. ఆ మల్టీపర్పస్ జీవోలో కూడా లొసుకులు ఉన్నాయి. మేము అప్పుడే చెప్పినాం, GO number 51 multipurpose worker అంటే ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీలో ఒక బిల్లులు వసూలు చేసే కారోబార్ ఉంటాడు, ఆయన పని ఆయనకి, ఆయన చదువుకున్న వ్యక్తి, ఆయనకు ఆ బిల్లుల గురించి ఉంటుంది.
ఏది GO number 51?
ఒక పంప్ డ్రైవర్ ఉంటాడు, ఒక ఎలక్ట్రీషియన్ ఉంటాడు, ఒక ఇద్దరు ముగ్గురు స్వీపర్లు ఉంటారు. అంటే ఈ రకంగా ఒకరికి వచ్చిన పని ఒకరికి ఉన్న నైపుణ్యం ఒకరికి ఉండదు. ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఉంటాడు. కానీ మల్టీపర్పస్ జీవో తీసుకొచ్చి అన్ని పనులు అందరు చేయాలంటే ఇప్పుడు మహిళ వెళ్ళి ట్రాక్టర్ నడపగల.
అంటే ఇప్పుడు మల్టీపర్పస్ జీవో ఏదైతే 51 ఏదైతే వచ్చిందో, అంటే ఇప్పుడు ఏదైతే ఒక పారిశుద్ధ కార్మికుడు ఉంటాడు, ఆయన బండ్లు అయితే నడపలేడు, ఒక ట్రాక్టర్ నడపలేడు కదా. సో ఒక ఫిట్టర్ ఉంటాడు, ఆ ఫిట్టర్ పని ఫిట్టర్ చేయగలుగుతాడు, వేరే ఆయన అయితే చేయలేడు కదా. సో అంటే ఈ జీవో గురించి మీ అభిప్రాయం ఏంటి?
మేము ప్రభుత్వానికి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్నాం. జీవో రాగానే ఇది సాధ్యం కాదు, ఏ డిపార్ట్మెంట్లో కూడా మల్టీపర్పస్ అన్ని పనులు అందరు చేయాలనేది ఎక్కడ లేదు. ఎవరి కేటగిరీ వారినే వాళ్ళ పని. ఇవాళ మున్సిపల్ ఉంది, స్వీపర్ కానీ ట్రాక్టర్ డ్రైవర్ కానీ ఎవరి పని వాళ్ళే చేస్తారు. ఇవాళ రాని వాళ్ళని తీసుకుపోయి ట్రాక్టర్ తోలించడం వల్ల ప్రమాదాలు జరిగి బోల్తావాడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఎలక్ట్రీషియన్ పని రాకుండా పోల్ ఎక్కిస్తే ఆ కరెంటు పని తెలియక చాక్ కొట్టి కింద పడి కాలు రెక్కలు ఇరిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ రకంగా కేటగిరీల వారిగా పనులు చేపించాలని ప్రధాన డిమాండ్. మల్టీపర్పస్ జీవోను సవరించాలి, ఎవరి కేటగిరీ వారిగా వాళ్ళు పనులు చేయించాలనేది ఒకటి, ఏదైతే పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని ఒకటి. రెండో పిఆర్సీ ప్రకారం ఇప్పుడు కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు 60 జీవో ప్రకారం మున్సిపాలిటీలలో 15,700 బేసిక్ ఉంది, దాన్ని అయినా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ప్రమాదవశాత్తు కాలు రెక్కలు ఇరిగినా మనిషి చనిపోయినా కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి అనా పైసా కూడా ఇన్సూరెన్స్ రావడం లేదు. మొన్న మొన్న 800 700 పెట్టి ఏది 2 లక్షల ఇన్సూరెన్స్ చేయించారు. మేము అట్లా కాకుండా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, డ్యూటీలో మరణిస్తే ప్రమాదవశాత్తు ఆ కుటుంబానికి 15 లక్షలు ఎక్స్గ్రేషియా అందించాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ పెడుతున్నాం. ఇవాళ అన్ని రకాల పనులు చేసి సిబ్బంది ఇవాళ గ్రామ పంచాయతీలకు అవార్డులు తీసుకొస్తుంటే అవార్డులు మాత్రమేమో అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు తీసుకుంటున్నారు. కనీసం ప్రతి నెల జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఒక నమ్మకం ఉండే, ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టింది ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనం పంచాయతీ కార్మికులకు ఇస్తామని. ఇప్పటికి 14 నెలలు గడుస్తుంది. ఇప్పటికి ఒక 5-6 సార్లు మా రాష్ట్ర నాయకులు కూడా ఏది ముఖ్యమంత్రి దృష్టికి మొదట తీసుకుపోవడం జరిగింది. పంచాయతీరాజ్ కమిషనర్ 4-5 సార్లు కలిసిర్రు, మినిస్టర్ గారిని కూడా కలిసినా కూడా నిర్లక్ష్యంగా వివరిస్తున్నారు. ఖచ్చితంగా ఈ గత్యంతరం లేని పరిస్థితుల్లోనే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలో కార్మికులందరినీ ఐక్యం చేసి మరో పోరాటానికి సన్నద్ధమవుతున్నామని చెప్పేసి తెలియజేసేందుకే ఈ యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇంకొక విషయం, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారనుకోండి, రిటైర్మెంట్ అయితే వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఎట్లా?
ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇవాళ గ్రామాన్ని ఒక 30-40 సంవత్సరాలు మురికాలువలు తీసి ఊడ్చి శుభ్రం చేసి ఇవాళ గ్రామాలలో ప్రజలు ఆరోగ్యంగా ఉంటున్నారంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్మికులు. అలాంటి కార్మికులకు కనీసం ఒక్క రూపాయి కూడా దిగిపోతే వచ్చే పరిస్థితి లేదు. మేము అందుకే అడుగుతున్నాం, ఇలా మా డిమాండ్లలో ఉంది, పంచాయతీలో 40 సంవత్సరాలు పనిచేసి దిగిపోయిన కార్మికుడికి 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ పెడుతున్నాం. కనీసం గౌరవించి శాల్వా కప్పే పరిస్థితి కూడా లేదండి. ఇవాళ కార్మికుడిని 40 సంవత్సరాలు గ్రామ పంచాయతీ సేవ చేసిండని గౌరవించడం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏ రంగంలో అయినా ఉద్యోగి దిగిపోతే కనీసం ప్రైవేట్గా దిగిపోయినా కూడా PF అది వస్తుంది. ఇవాళ PF లేదు, ESI లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఇవాళ దిగిపోతే కనీసం వాళ్ళకు భద్రత కోసం ఇవాళ కాళ్ళరెక్కలు ఆడిన రోజులు డబ్బులు వస్తాయి. ఇవాళ వాళ్ళ పిల్లలు తీసుకునే తెలియదు, రేపు వాళ్ళ చేతకన్నాడు వాళ్ళకు ఒక ఆధారం అనేది ఉండాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం గుర్తించాలి. ఈ డిమాండ్లు న్యాయమైన డిమాండ్లే, ఇలా ఏది గొంతమ్మ కోరికలు కాదు. ప్రతి నెల 1వ తేదీ నుండి 10వ తారీఖు వరకు జీతాలు ఇవ్వాలంటున్నాం. ఇచ్చే జీతం కూడా ప్రతి నెల పెండింగ్ లేకుండా ఇవ్వమని అడుగుతున్నాం. రెండోది, ప్రమాదవశాత్తు జరిగిపోతే ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వమని అడుగుతున్నాం. ఇవాళ ఎవరి పనికి వాళ్ళే కేటగిరీగా కేటాయించాలని చెప్తున్నాం. ఇవాళ మల్టీపర్పస్ సవరించాలని, ఇలా ఏది కూడా ప్రభుత్వం చెయ్యరానటువంటి ఇవాళ వందల కోట్ల రూపాయలు బడ్జెట్ రూపకంగా ఖర్చులు పెడుతున్నారు. కానీ పంచాయతీ గ్రామ స్థాయిలో కార్మికులు పనిచేస్తేనే గ్రామాలు స్వచ్ఛందంగా ఉంటున్నాయి, గ్రామాలకు అవార్డులు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలి. లేని ఎడల ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కార్మికులకు కొత్త కాదు, అనేక పోరాటాలు చేసిన అనుభవం ఉన్నది. మళ్ళీ అవసరమైతే పోరాటం ద్వారానే సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పేసి కూడా ఇప్పుడు ముందస్తుగా పోరాటానికి పోవడానికి కూడా కారణం ఈ ప్రభుత్వం కాకూడదు. ఇవాళ సేవలు ఆపితే గ్రామాలలో రానున్నది ఎండాకాలం, ఇవాళ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా తక్షణం అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పేసి మేము కోరుతున్నాం యూనియన్గా.
సో ఇది పరిస్థితి. గ్రామాన్ని, భారత్ని స్వచ్ఛ భారత్గా ఉంచేది పారిశుద్ధ కార్మికులు. పారిశుద్ధ కార్మికులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గతంలో చూసుకుంటే 12,769 గ్రామ పంచాయతీలో వివిధ పారిశుద్ధ పనులు చేసే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు సేవలు అందిస్తున్న పంచాయతీ కార్మికుల శ్రమను గుర్తించి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో గ్రీన్ ఛానల్ ద్వారా వీళ్ళకి ఒక ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి వీళ్ళకు వేతనాలు చెల్లిస్తామని చెప్పిన మాటను వాళ్ళు విస్మరించి ఇప్పటికి కూడా వాళ్లకు జీతాలు ఇవ్వకపోవడంపై వీళ్ళు నిరాశ చెందుతున్నారు. ప్రభుత్వం గుర్తించి ఇప్పటికైనా వాళ్ళను ఒక ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ డిమాండ్స్ను పరిశీలించి వాళ్ళకు వేతనాలు అయితే సకాలంలో అందించాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి TODAY TELANGANA.